అనకాపల్లి ఎంపీ సీటు నాగబాబుకు మొదట కేటాయించగా కూటమిని నిలబెట్టడం కోసం ఆ ఎంపీ సీటును pawankalyan త్యాగం చేయాల్సి వచ్చింది. ఈ విషయంపై బహిరంగంగా జనసేనాని pawankalyan నాగబాబుకు క్షమాపణలు తెలియజేశారు.
ఒక కుటుంబం కోసం ఒక వ్యక్తి, ఒక గ్రామం కోసం ఒక కుటుంబం, ఒక రాజ్యం కోసం ఒక గ్రామాన్ని వదులుకోక తప్పదని, అంటే ఒక రాజ్యక్షేమం కోసం గ్రామాన్ని కూడా వదులుకోక తప్పదని. అలాగే ఒకసారి మేము రాజ్యక్షేమం కోసం, ఆంధ్ర రాజ్యక్షేమం కోసం నాతో సహా మేము త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఒక పార్లమెంట్ సీటు కూడా వదులుకోవాల్సి వచ్చింది. స్వయాన మా అన్న, మా nagababu, నాకు హిస్టరీ పాఠాలు నేర్పించిన నా టీచర్, నాని పాల్కీవాలా అనే గొప్ప లాయర్ని నాకు పరిచయం చేసిన వ్యక్తి, ఒకలా నా టీచర్. నాకు ఆయనకి మాట ఇచ్చి కూడా నేను ఈ పొత్తులో దాన్ని త్యాగం చేయక తప్ప తప్పలా. అలాంటిది మా అన్న ఈరోజు పొద్దున లెటర్ పంపించాడు, ఏం పర్లేదు, నేను నీకు అండగా ఉంటాను, నువ్వు చెప్పిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో, అంటే నువ్వు చెప్పిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మన అందరి అభ్యర్థుల కోసం కృషి చేస్తాను, నువ్వు ఎక్కడైతే అలయన్స్ పార్ట్నర్స్ ఉన్నారో ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి నేను పనిచేస్తానని మనస్ఫూర్తిగా మా అన్నయ్య nagababu గారికి నన్ను అర్థం చేసుకున్నందుకు ప్రత్యేక ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు.
అయితే గత కొద్ది రోజులుగా నాగబాబుకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి లభిస్తుందని ప్రచారం జరుగుతుండగా దానిని nagababu ఖండించారు. టీటీడీ చైర్మన్ పదవి నాగబాబుకు ఇప్పించాలంటే అది నిమిషాల్లోనే జరిగిపోయేది. కానీ అన్న నాగబాబుని ఇంకా ఉన్నత స్థానంలో చూడాలని పవన్ కోరుకుంటున్నారా? త్వరలోనే రాజ్యసభ సీటుతో పాటు కేంద్ర మంత్రి పదవి కట్టబెట్టి కేబినెట్ హోదా కల్పించబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. అందుకే janasena ఎంపీ బాలశౌరిని పక్కన పెట్టి కేంద్ర మంత్రి పదవిని nagababu కోసం రిజర్వ్ చేసినట్లు తెలుస్తుంది. అదే జరిగితే టీటీడీ చైర్మన్ గా జనసేనకు అవకాశం దొరుకుతుందా అనే ప్రశ్నలు గుప్పుమంటున్నాయి. పిఠాపురం ఎమ్మెల్యే పదవి త్యాగం చేసిన వర్మకు ఎమ్మెల్సీ ఆఫర్ చేయగా అదే స్థాయిలో రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిస్టుల కోసం ఒకసారి, రెండు వేల ఇరవై నాలుగులో నారా లోకేష్ కోసం మరోసారి ఎమ్మెల్యే పదవిని త్యాగం చేసిన janasena పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షులు, మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ chillapalli శ్రీనివాసరావు పేరు టీటీడీ చైర్మన్ రేసులో వినిపిస్తున్నాయి.
ఒకవేళ టీటీడీ చైర్మన్ పదవి దక్కకపోతే బోర్డు మెంబర్గా గాని, సంవత్సరం తర్వాత ఎమ్మెల్సీగా గాని ఆయనకి ఇవ్వాలని నారా లోకేష్, pawankalyan ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే దుర్గగుడి చైర్మన్ పదవికి baditha శంకర్ పేరు ముందు వరుసలో ఉండగా, దీనికి పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎంపీ కేశినేని చిన్ని అండదండలు ఉండగా, తాజాగా వంగవీటి రాధా సైతం శంకర్ కు మద్దతుగా రంగంలోకి దిగారు. దీన్ని బట్టి చూస్తే జనసేనకు చైర్మన్ హోదా దక్కే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇదిలా ఉండగా కాపు కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా జనసేనకే దక్కే అవకాశాలున్నాయి. దశాబ్ద కాలంగా పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న janasena నేత ammisetty Vasu Kapu corporation chairman రేసులో మొదటి వరుసలో ఉన్నారు. ఇప్పటికే pawankalyan కు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు కీలక శాఖలను అప్పజెప్పి pawankalyan ఎన్డీఏ కూటమికి ఎంత ముఖ్యమో ప్రజలకు ఒక సందేశాన్ని పంపించగా, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి హోదాలో pawankalyan ఫోటోలు కూడా ఏర్పాటు చేశారు. pawankalyan ప్రాధాన్యత ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఉదాహరణ మాత్రమే. నామినేటెడ్ పోస్టుల్లో జనసేనకు అగ్రపీఠం ఇచ్చి తమ బంధాన్ని ఇంకా దృఢం చేసుకోవాలని తెలుగుదేశం భావిస్తోంది. త్వరలోనే టీటీడీ చైర్మన్ బోర్డు పదవి లేదా బోర్డు మెంబర్లు, ఎమ్మెల్సీలు, దుర్గగుడి చైర్మన్, కాపు కార్పొరేషన్ చైర్మన్తో పాటు స్థానికంగా ఉండే నామినేటెడ్ పోస్టుల్లో janasena క్యాడర్ను చూడవచ్చు. దీనికి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.